నమస్కారం. దేశానికి వెన్నుముక లాంటి యువత నేడు డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలతోటి అందమైనటువంటి జీవితాన్ని చేజేతులా చేజార్చుకుంటున్నారు. పార్టీల పేరుతోటి, ఫ్రెండ్షిప్ పేరుతోటి డ్రగ్స్ అలవాటు చేసుకుంటున్నారు. మిరుదొడ్డి మండలంలో ఉన్నటువంటి యువతను రక్షించుకోవడం కోసం, డ్రగ్స్ ఫ్రీ మండలంగా నిర్మాణం చేసుకోవడం కోసం ధర్మారంలో రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ అనేటువంటి కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుంటున్నాం. మిరుదొడ్డి మండలంలో 10 గ్రామాలు, రోజొక గ్రామం మనం 10 కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి గ్రామంలో రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోబోతున్నాం. యువతను రక్షించుకోవడం కోసం, మన తర్వాత తరాలను డ్రగ్స్కు బానిస కాకుండా కాపాడుకోవడం కోసం పిల్లలు, విద్యార్థులు, యువకులు, పెద్దలు, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ రన్ ఫర్ యాంటీ డ్రగ్స్లో పాల్గొని డ్రగ్స్ ఫ్రీ మండలంగా నిర్మించుకోవడంలో మనవంతు బాధ్యతగా మనమందరం కూడా పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను.